నందమూరి నటసింహం బాలకృష్ణ గారి అబ్బాయి మోక్షజ్ఞ సినిమా ఎంట్రీ ఎప్పుడు? ఇక లేనట్టేనా? ఆల్రెడీ పట్టా బొట్ట రెండు వచ్చేసినాయి. ఏదో జిమ్కి వెళ్ళి వర్కౌట్ చేసేసి నాలుగైదు ఫోటోలు అయితే రిలీజ్ చేశారు. దర్శకుడు ఈయన అని దర్శకుడిని కూడా అనుకున్నారు. హనుమాన్ సినిమా తీసిన డైరెక్టర్ ప్రశాంత్ వర్మ. ఏమైంది? కథలో లోపం ఉంది, ఇది అలా మార్చాలి, అది ఇలా మార్చాలి అంటూ లేట్ చేశారు. అప్పుడెప్పుడో చంద్రబాబు నాయుడు గారు జైలుకి వెళ్ళినప్పుడు సినిమా చేయాల్సింది, మొదలు పెట్టాల్సింది ఆపేశారు. తర్వాత ఎలక్షన్లు వచ్చేసాయి, మళ్ళీ ఆపేశారు. తర్వాత ఎలక్షన్ రిజల్ట్ వచ్చింది, మళ్ళీ ఆపేశారు. అసలు బాలకృష్ణ కొడుకుని హీరోగా చేద్దాం అనుకుంటున్నాడా లేదా తెలియట్లా. మళ్ళీ రీసెంట్గా ఇంకో న్యూస్ కూడా వైరల్ అవుతుంది. బాలకృష్ణ గారి ఒపీనియన్కి ప్రశాంత్ వర్మకి సెట్ అవ్వట్లేదు, అందుకని ప్రశాంత్ వర్మ సైలెంట్గా తప్పుకున్నాడు అని ఇంకో వార్త కూడా ప్రచారం జరుగుతుంది. నిజానికి బాలకృష్ణ గారేమో ఆదిత్య 369 సినిమాని ఇంకోలాగా తీద్దాం, ఇప్పుడున్న టెక్నాలజీతో సేమ్ దాన్నే గుద్దినట్టు గుద్దేద్దాం అని బాలకృష్ణ గారు. అలా కాదు, వేరే కథ రాద్దామని ప్రశాంత్ వర్మ. సో ఈ రెండు టాపిక్స్ మధ్య ఇద్దరికి పుచ్చుకు పుచ్చుకు అయిందనమాట. అందుకని ప్రస్తుతానికైతే స్టేలో ఉంది సినిమా. నాకైతే నమ్మకం అయితే లేదు. ఏంటి ఇప్పుడా? నా ఏజ్ బాలకృష్ణ కొడుకుది 42 నాకు, అర్థం చేసుకోండి. బాలకృష్ణ కొడుకుది కూడా మోక్షిది కూడా 42, నా క్లాస్మేట్. ఇంకెప్పుడు తీస్తాడు? పట్ట బట్ట పొట్ట అన్నీ వచ్చేసినాయి. ఇంకా డైటింగులు చేస్తే ఇంకా జ్వరాలు ఇలా సన్నగా అయిపోతాడు తప్ప హీరో అవ్వలేడు. ఆల్రెడీ అఖిరానందన్ ఓజీలో కనిపించాడు కూడా. డెబ్యూట్ ఫిలిం ఆల్రెడీ అయిపోయింది, ఇంకేముంది? నెక్స్ట్ సినిమా కోసం హీరోగా రెడీగా ఉన్నారు. మరి బాలకృష్ణ గారు ఎందుకో ఇలా, మేబీ టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయేమో, అంటే యాక్టింగ్ రాక, డైలాగ్ డెలివరీ రాక, డ్యాన్స్ రాక, ఇలాంటివి ఏమైనా ఉన్నాయేమో. అంటే లేట్ అయ్యే కొద్దీ ఇలాంటి అనుమానాలే వస్తాయి మరి. సో చూద్దాం. ఇప్పుడు వచ్చే ఆగస్ట్ లోపు ఒక భారీ అనౌన్స్మెంట్ అని చెప్తున్నారు బాలకృష్ణ గారు అండ్ టీం. దా దరిద్రం ఇదే కావచ్చేమో, చూద్దాం. Please subscribe my channel.